Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఓకే అండి, ఇవాళ అయితే మనం ఎమ్మి రెసిపీతో అయితే మీట్ అవుతున్నాం. అదేంటంటే పొటాటో paneer అండ్ పచ్చి కొబ్బరి తురుముతో పాటు కలిపి చేసిన ఒక మంచి హెల్దీ రెసిపీ అన్నమాట. ఇది చపాతీలోకి సూపర్ ఉందండి. అండ్ రైస్ విత్ సాంబార్లో కూడా చాలా బాగుంది. సో చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. టేస్టీకి టేస్టీ అండ్ హెల్తీకి హెల్తీ. సో ఇది ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చా అని మీరే అనేస్తారు. ఓకే, లేట్ ఎందుకు, మనమైతే ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? Come on, let's go. దానికోసం మనం ముందుగా పన్నీర్ని తీసుకుందామండి. ఓకేనా? paneer అనేది మనకి తగినట్టుగా ఎంత కావాలో అంత క్వాంటిటీస్ అనేది నేను చెప్పను, మీరు మనుషులను బట్టి తీసుకోవాలి. ఓకేనా? నేను సుమారుగా నేను మీకు చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే తురిమేసుకోండి. నేను ఎక్కువ కూడా ఏం తీసుకోలేదు, paneer అనేది నార్మల్గా కొంచెం తీసుకున్నాను. అంటే ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది అనుకుంటా, I think. Okay, అంతకుమించి ఎక్కువ యూస్ చేయలేదు. మీకు paneer ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా యూస్ చేసేసుకోవచ్చు. మొత్తానికైతే ఇలా చక్కగా తురుముకోవాలండి. ఇలా మంచిగా తురిమేసుకున్న తర్వాత ఒక పాన్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ చేసేసుకుని, ఇదిగోండి ఉల్లిపాయలు సన్నగా తరిగాను అండ్ పొటాటోను కూడా సన్నగా స్లైస్గా తరిగాను చూసారా. ముందుగా ఉల్లిపాయలని సన్నగా తరిగిని వేసేసుకుందాం అనమాట. వేసేసుకొని గ్రీన్ చిల్లీస్ని కూడా వేసుకున్నాను. గ్రీన్ చిల్లీస్ అనేది నేను కాస్త ఎక్కువ తీసుకున్నానండి, కొంచెం స్పైసీగా ఉండాలి కదా అందుకోసం. ఓకే, ఇవి కాస్త బాగా వేగిన తర్వాత సన్నగా స్లైస్గా కట్ చేసుకున్న ఈ పొటాటోను కూడా వేసేసుకున్నాం. మీకు ఇలా స్లైస్గా కట్ చేసుకోవడం ఇబ్బందిగా ఉంది అన్న వాళ్ళు నార్మల్గా చిన్న చిన్న ముక్కలుగా అయినా చేసేసుకోవచ్చు. బట్ నేను ఈసారి ఇలా ట్రై చేశాను, చాలా బాగుందన్నమాట. టేస్ట్ అమేజింగ్గా వచ్చింది. అవి కాస్త మగ్గిన తర్వాత కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా ఇవి నాలుగు వేసుకోవాలి. అండ్ ఉడికించుకున్న బఠానీ అండి, పచ్చ బఠానీ కూడా యాడ్ చేసేసి బాగా కలియబెట్టేసుకుందాం. ఓకేనా? ఆల్రెడీ ఇవి బాగా స్లైస్గా కట్ చేశాను కాబట్టి మనకి చాలా ఈజీగా మగ్గుతాయి అన్నమాట పొటాటోస్ అనేది. ఇలా వేసుకున్న తర్వాత ఇది పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా మనం కలియబెట్టుకోవాలి. మొత్తం కూడా బాగా కలవాలండి. నెక్స్ట్ వచ్చేసి paneer తురుముకున్నాం కదా, అది కూడా వేసేద్దాం. ఓకే, ఇది చీజ్ కాదండి, paneer. చూస్తే ఏదో చీజ్ లాగా ఉంది అనుకోవద్దు. ఓకేనా? దీన్ని కూడా వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు దీన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి మగ్గించేసుకోవాలి. మనకి చాలా ఈజీగా అయిపోతుందండి, ఎందుకంటే బాగా స్లైస్గా అన్నీ కట్ చేసుకున్నాం, ఉల్లిపాయలు, పొటాటో అండ్ బన్ అదేంటి paneer కూడా. సో మొత్తం మీద ఇలా అయిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని బాగా కలియబెట్టేసుకొని ఇప్పుడు ఒక మెయిన్ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. ఓకేనా? ఇది పక్కన సిమ్లో పెట్టేసుకుందాం. ఇంకొక స్టవ్ ఆన్ చేసేసుకొని దాంట్లో కాస్త ఆయిల్ హీట్ చేసుకొని తాలింపు వేసేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు, మినపప్పు కూడా యాడ్ చేశాను. మీకు ఇష్టమైనట్లయితే వేసుకోండి, లేదనుకుంటే వాటిని స్కిప్ చేసేయచ్చు. ఓకేనా? బట్ ఇవి పప్పులు అనేది వేస్తే మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. అండ్ ఎండుమిర్చి వేసేసుకుందాం, ఒక రెండు వేసేసుకొని అల్లం పచ్చిమిర్చి సారీ అండి అల్లం వెల్లుల్లిపాయని ఈ విధంగా మనం సన్నగా తరగాలండి. ఓకేనా? అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కాకుండా ఇందులో అల్లం వెల్లుల్లిపాయని సన్నగా తరిగినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? అది కాస్త వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని చిటపట్లాడించేద్దాం. ఇక లాస్ట్లో వచ్చేసి మనం ఎప్పుడు లాగానే కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము అండి ఇది. ఇది వేసేసుకొని ఇది కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. పర్ఫెక్ట్. ఇలా అయితే సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు మనం ఆల్రెడీ కర్రీ ప్రిపేర్ చేసేసుకొని ఉంచుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మరొక టూ మినిట్స్ పాటు చక్కగా కలియబెట్టుకోవాలి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, అబ్బబ్బబ్బబ్బా చాలా రుచికరమైన కర్రీ అన్నమాట ఇది. ఇది చపాతీస్లోకి, రోటీస్లోకి, రైస్ విత్ సాంబార్ అండ్ రసం అండి, చాలా బాగుంటుంది. అంటే వేపుడు లాగే చేశాను కదా, ఇది గ్రేవీ లాగా కాదు, ఫ్రై లాగా. ఓకేనా? బట్ టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అనమాట. ఓకే, దీనికోసం నేను మళ్ళీ కర్రీ చేసిన తర్వాత వెంటనే చపాతీస్ కూడా నేను చేసేసుకున్నాను. ఇప్పుడు చపాతీలో మనం రోల్ చేసేసుకుందాం. ఓకేనా? చపాతీ పెట్టేసుకొని దాని మీద ఈ కర్రీని ఈ విధంగా చక్కగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని రోల్ చేసేసుకుందాం. రోల్ చేసేసుకొని ఇలా డైరెక్ట్గా పిల్లల చేతికి చేసిన కమ్మగా తినేస్తారండి. లేదంటే షేప్స్ కట్ చేసేసుకోండి, మీకు ఇష్టం వచ్చిన విధంగా మీరు చేసేసుకోవచ్చు. ఇలా రోల్ చేసుకోవచ్చు, లేదా కర్రీస్ సపరేట్గా పక్కన పెట్టేసుకొని కూడా కమ్మగా తినేయొచ్చు. ఇలా చేసేస్తే ఈజీగా ఉంటుంది కదా, సమోసా లాగా పిల్లలు చక్కగా ఇష్టంగా తినేస్తారు. ఇందులో ఇంకా చాట్ మసాలా అలాంటివి కూడా యాడ్ చేసుకున్నట్లయితే మనకి సమోసా లాగే ఉంటుంది టేస్ట్ మొత్తం. అంటే చపాతీలో ఆటలో పెట్టుకోవడానికి నేను చెప్పింది. ఓకేనా? అయితే వైట్ రైస్ అనేది సర్వ్ చేసుకున్నాను అండ్ కర్రీ కూడాను సర్వ్ చేసేస్తున్నాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సాంబార్, సాంబార్ కూడా సర్వ్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చపాతీలు వేసుకుంటున్నానండి. నేను చపాతీస్ చేశాను కదా, ఈ చపాతీలు కూడా పెట్టేసుకున్న తర్వాత సమోసా లాగా కట్ చేసుకున్న కర్రీ చపాతీస్ అన్నమాట ఇవి. వీటిని కూడా పెట్టేసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకొని తింటే ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి చాలా మంచిగా ఉందన్నమాట. సో మీరందరూ కూడా ఈ వీడియో చూస్తున్నారు కదా, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి మన ఛానల్లో చాలా చాలా Cooking వీడియోస్, రీల్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేసి మీరు కూడా ట్రై చేసి వాటిలో ఉన్న టేస్ట్ని అండ్ హెల్త్ని కూడా మీ సొంతం చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.